వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. దేవరకద్ర మండలంలోని లక్ష్మీపల్లి, హజీలాపూర్, చౌదరిపల్లి గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ, రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే డబ్బులు వారి ఖాతాల్లో పడతాయని ఎమ్మెల్యే జిఎంఆర్ అన్నారు. గ్రేడ్ ఏ రకం ధాన్యం క్వింటాలకు 2320, సాధారణ రకం ధాన్యం క్వింటాలకు 2300 మద్దతు ధర ఇస్తామని, సన్న రకం ధాన్యం క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని పేర్కొన్నారు. రైతుల సంక్షేమమే ప్రజాప్రభుత్వం ప్రధాన ధ్యేయమని అన్నారు. రైతులు తమ ధాన్యాన్ని దళారులకు అమ్ముకోకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్మాలని రైతులకు సూచించారు. రైతులెవరూ ఇబ్బందులు పడవద్దనే ఉద్దేశంతో ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామని పేర్కొన్నారు. ధాన్యం కొనుగోలు పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని, గన్ని బ్యాగులు అవసరం ఉంటే ముందస్తు సమాచారం ఇవ్వాలని అధికారులను కోరారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు కావలసిన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయాలని సూచించారు. రైతులు పండించిన ధాన్యాన్ని చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని ఈ సందర్భంగా జీఎంఆర్ పేర్కొన్నారు.